హాయ్ అండి. ఈరోజు మనం లాంగ్ ఫ్రాక్స్‌కి pico చేసుకుంటాం కదా వైర్‌తో. ఆ వైర్ లేకుండా, జిగ్‌జాగ్ మిషన్ లేకుండా మనం ఎలా సింగిల్ డబల్ పాదం పెట్టుకొని నార్మల్ పాదంతో మనం ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. మనం ఇలా ఒక చేత్తో సన్నగా ఒక సైడ్ తిప్పేస్తే, ఇలా సన్నగా తిప్పినప్పుడు అలా ముడత పడుతుంది కదా, బాగా సన్నగా తిప్పుకోవాలండి. నార్మల్ చేత్తో తిప్పేసుకోవచ్చు. లేదు మనకి మన వల్ల కావట్లేదు, చేయి మంట పుడుతుంది అనుకున్నప్పుడు కొంచెం వాటర్, ఇలా వాటర్ని తీసుకొని తడుపుకుంటే చేయిని అప్పుడు తిప్పుకుంటే క్లాత్ అనేది ముడత పడుతుంది అనమాట. అప్పుడు సన్నగా ఉన్నప్పుడు మనం తిప్పుకుంటే ఏంటనేది అది బాగా గేరా వస్తుందండి. మనం కుట్టే క్లాత్ కూడా కొంచెం చివర్లో సాగదీసి కుట్టుకోవాలండి. సాగదీసి కుట్టుకుంటే ఏంటంటే ఆ ప్లేయర్ అనేది సాగి మనకి బుట్టలాగా వస్తుంది అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కువ కాస్ట్ పడదు. మన ఇంట్లోనే నార్మల్ మిషన్ ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగే చేస్తాను, ఎందుకంటే మనం వైర్లు అన్నీ కొనలేం కదా, నార్మల్ ఇంటి దగ్గర వాళ్ళకి యూజ్ అవుతుంది. చూడండి, ఫ్లేర్ ఒక్క సైడే ఇది నేను కుట్టింది కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా, మీకు చూపిస్తాను చూడండి. వైర్తో వేసినంత బాగా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక like చేయండి, షేర్ చేయండి. Thank you.